அரகரகர முருகையா.
Hi, hello friends. Finally friends, మనము రెడ్డి అయ్యర్ ఆశ్రమం చేరుకున్నాము. ఇక్కడ నుంచి మనము వెనక కనిపిస్తుంది కదా ఆటో, ఆటో తీసుకొని ఇప్పుడు పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. Pathala Sembu Murugan temple 4.4 kilometers, 4 kilometers ఏమో ఉంది.
సికింద్రాబాద్ నుంచి బై ఫ్లైట్ మనము పాతాళ శంబు మురుగన్ చేరుకోవాలంటే Madurai is the near by airport. మళ్ళీ ట్రైన్లో మనము సికింద్రాబాద్ నుంచి రావాలనుకుంటే ఫస్ట్ డిండిగల్ వరకు చేరుకోవాలి. డిండిగల్ నుంచి బై ఆటో, బై బస్ ఏదన్నా తీసుకొని 100% మీరు చేరవలసిన ప్లేస్ వచ్చేసి రెడ్డియార్ చత్తిరం. అక్కడ నుంచి మన పాతాళ శంబు మురుగన్ టెంపుల్ వరకు 100 రూపీస్ ఛార్జ్ చేశారు. 100 రూపీస్ పోవడానికి, 100 రూపీస్ రావడానికి. కాబట్టి మనం ఇవాళ ఆ పాతాళ శంబు మురుగన్ దర్శనానికి వెళ్దాం.
ఇక్కడ దిగంగానే చిన్న షాప్ కనిపించింది మనకు. ఇక్కడ దీపాలు, నిమ్మకాయలు, మళ్ళా నెయ్యి ఒత్తులు, నూనె, ప్రతి ఒక్క సామాగ్రి ఇక్కడ దొరుకుతుంది. ఇది ఎంత అమ్మా ఇది? 100 rupees one set. You get some flowers and this girl selling. అప్పటిదప్పుడే ఫ్రెష్గా మాల అల్లిస్తున్నారు చూడండి దేవుని కోసము. రోజ్, లిల్లీ, తమలపాకు, betel leaves. Hi, hello friends, finally మనము చేరుకున్నాము పాతాళ శంబు మురుగన్ టెంపుల్, కరింగలిమాల. ఇక్కడనే మనకు కరింగలిమాలాస్ దొరుకుతాయి. ఈ కరింగలిమాలాస్ వీళ్ళు ఎవరికి కొరియర్ చేయరు, మళ్ళా ఆన్లైన్ సేల్స్ లేవు. కాబట్టి బయట ఎక్కడ కొనాలనుకున్నా ఆలోచించి కొనుక్కోండి. మీకు కావాలంటే డైరెక్ట్ పాతాళ శంబు మురుగన్ టెంపుల్కి రండి, ఇక్కడ కరింగలి మాలాస్ కొనుక్కోండి, దేవునికి దగ్గర పెట్టేసి మీరు ధరించండి. చూడండి, ఇదే karungalimala temples the place, Pathala Sembu Murugan temple. ఇదే ఎంట్రన్స్. చూడండి, రైట్ సైడ్ ఎంటర్ కాగానే మీకు ఒకటి అంబులెన్స్ కనిపిస్తుంది. ఇది వీళ్ళు ప్రైవేట్గా చేపించిన అంబులెన్స్. ఎవరికైనా ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ ఫాస్ట్గా రియాక్ట్ కావడానికి ఈ అంబులెన్స్. ఇక్కడ దాటగానే బుక్ స్టోర్ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క ఫిలాసఫర్, ప్రతి ఒక్క ఫ్రీడమ్ ఫైటర్ వాళ్ళ అన్ని ఫొటోస్ ఉన్నాయి. యాక్చువల్గా లోపలికి ఇప్పుడు ఎంట్రన్స్ లేదు, ఇంకా పూర్తిగా ఫినిష్ కాలేదు.
అండి, మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఇదే కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ, చాలా పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఒక 5 ఇయర్స్ ముందు బిల్డ్ చేసిన టెంపుల్ ఇది. దీనికే ఎంత పవర్ ఉంది అని అంటే ఇక్కడ చూడొచ్చు మీరు. 6 mm 1200 rupees, 7 mm 1500 rupees, 8 mm 1600 rupees, 10 mm 2000 rupees. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు తెలుగులో ఇక్కడ కనిపిస్తుంది చూడండి. పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వచ్చి 11 కరింగమాలలు తీసుకున్నాను. ఇది ఫ్యామిలీలో చాలా మందికి కరింగమాలాస్. ఇక్కడ దేవుని దగ్గర పెట్టి పూజ చేసి ఈ మాలలు నేను ఇంటికి తీసుకోబోతున్నాను. మనము లోపల మురుగన్ టెంపుల్ లోపలికి వెళ్ళక ముందుకే మనకు ఇక్కడ ఎదురుగా దర్శనమిస్తున్నాడు కాలభైరవ స్వామి. మురుగనికి హరోం హర. కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి వాహనం వచ్చేసి కుక్క, శునకము. యాక్చువల్గా చాలా రష్ ఉంటుంది అని విన్నాను, కానీ కొంచెం కన్స్ట్రక్షన్ వల్ల రష్ అనేది తగ్గింది. ఇలా మనం లైన్స్లో గుండా లోపలికి వెళ్ళి ఆ భగవంతుని దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందుదాము. మన ఈ మాలలు దేవుని దగ్గర పెట్టుకొని ధరించాలి. ఆ ధరించే విధానం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. చూడండి, ఇదే టెంపుల్. ముందటగా మనకు ఏ గుడికి వెళ్ళినా కానీ మొదటగా దర్శనం ఇచ్చేది ఆ భగవంతుడు గణేశుడు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్. లోపలికి వెళ్ళగానే మనకు దేవుడు దర్శనమిస్తున్నాడు చూడండి, కాలభైరవ స్వామి. అలా లెఫ్ట్కి మళ్ళీ కిందికి వెళ్ళాలి. పాతాళ శంభు మురుగన్ అంటే పాతాళంలో ఉండే ఆ మురుగన్, లోతైన కింది ఉండే మురుగన్. ఫైనల్లీ కరుంగలి Pathala Sembu Murugan temple యొక్క దర్శనం అయిపోయింది మాది. ఇక్కడ కూర్చొని కొంచెం సేపు ఆ దేవుడి ధ్యానం చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి మేము మధురై పోతున్నాం. మధురై ఫస్ట్ పళని పోతున్నాము, పళని నుంచి మదురై, మదురై నుంచి బస్. సో ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ పళని. పళనిలో కూడా మీకు ఏరియా మొత్తం చూపిస్తా. లోపలికి ఫోన్ అయితే అలా ఉండదు. ఒకవేళ ఫోన్ అలా ఉంటే లోపల పళని మురుగన్ని కూడా చూపిస్తాను. మీరు పాతాళ శంభు మురుగన్ని దర్శనం చేసుకున్నారు, ఇప్పుడు పళని మురుగన్ని కూడా దర్శనం చేస్తాను. చూడండి, ఇదే మనకు మాలలు అమ్మే స్థలం. ఇక్కడ డొనేషన్స్ ఇవ్వచ్చు భగవంతునికి. మళ్ళా మనము బయటికి వెళ్ళే దారి ఇదే. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోయి ఆ పాతాళ శంభు మురుగన్ యొక్క మాలని మనము ఒక 2 డేస్లో ధరించబోతున్నాం. మంగళవారం ధరిస్తే చాలా పవర్ఫుల్ అని చెప్పేసి మనం విన్నాము. కాబట్టి మనము మంగళవారము ఈ మాల ధరించబోతున్నాము. ఎదురుగా రైట్ సైడ్లో మీకు కనిపించేదే కరింగలి టెంపుల్, శ్రీ Pathala Sembu Murugan temple, Karingali temple. చాలా ఏపీ బండ్లు కూడా వచ్చినాయి ఇక్కడికి. చూడండి ఏపీ బండ్లు, ఇంకో TS, full of TS vehicles. చూడండి రైట్ లెఫ్ట్ సైడ్లో మనకు లెఫ్ట్ సైడ్లో టీఎస్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్లో టిఎన్ బండి. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో నుంచి చాలా పబ్లిక్ వస్తుంది. ఫ్రెష్ ఒక కోకోనట్ వాటర్ తాగుతుంది శిల్ప. ఆహా, ఇక్కడ వెదర్కి కొబ్బరి బొండాలకి చాలా లింక్ ఉన్నట్టుంది చూడండి. సో బ్యూటిఫుల్ వెదర్, ఎక్కడ చూసినా మీకు కొబ్బరి బొండాలు కనిపిస్తాయి ఇక్కడ. Is from Pathala Sembu Murugan temple, coconut Anna sell.
How much?
Only 50 rupees coconut here. In our place 60 rupees. Here 50 rupees. Very good. One more to me. Shilpa కొబ్బరికాయ తింటున్నది, కొబ్బరికాయ పిల్ల. అయ్యో ఏం కాదు,
தனி தனி செல்லு செல்லு.
தொடங்கி தொடங்கி ஒன்றும் இல்லை.
కింద పడిపోయింది కోకోనట్, కొంచెం లైట్గా.
ఏమో karungalimala పడ్డది అనుకున్నాను నేను.
Drinking coconut water, full coconut చూడండి, Full కోకోనట్ వాటర్.
నిండుగా ఉంది. Coconut water. தண்ணி இன்னும் ரெண்டு கூட வெட்டுறேன். இன்னும் ரெண்டு கூட செல்லே பிடிச்சிக்கிட்டே கூட குடிங்க. ఇస్తే మొత్తం తాగేస్తా బల.
తాగు, కొంచెం తాగు, తాగు.
ఏముండదు.
I'm drinking water, coconut water. So nice.
Only 50 rupees, Hyderabad 60 rupees.
హైదరాబాద్లో
కనీసం ఒక 500 ml of water ఉండొచ్చు ఇలా. చూడండి, ఇదే కోకోనట్ షాప్, అమ్మ షాప్. This is అమ్మ కోకోనట్, అమ్మ బీటింగ్ వార్ మీ అమ్మ. హలో అమ్మ, హాయ్.
సాయి.
చూడు అమ్మ కోకోనట్ కొట్టించేస్తుంది coconut. Wow. Pathala Sembu Murugan, if one come drink coconut, coconut water healthy.
మేము ఇప్పుడు హైదరాబాద్కి
అండ్ పబ్లిక్ చాలా హెవీగా ఫ్లో అవుతుంది. ఈ టైం వచ్చేసి 12:30 ఏమో అవుతుంది.
ఇంకా హాఫ్ అన్ అవర్ 2 వరకు ఉంటుంది గుడి.
చాలా హెవీ పబ్లిక్ వస్తుంది. మధ్యాహ్నం 10 తర్వాత పబ్లిక్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా పొద్దున్న 10 వరకు నార్మల్గానే ఉండే, ఇప్పుడు 10 తర్వాతనే పబ్లిక్ హెవీ అయిపోతుంది ఇక్కడ. కానీ లోపల వసతులు, వాటర్ అన్నీ ప్రతి ఒక్కటి హ్యాపీగా ఎంజాయ్ చేసేటట్టు ఉంది.
మార్నింగ్ మార్నింగ్ చూస్తేనే మంచి దర్శనం.
ఏం ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కటి ఫెసిలిటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, Pathala Sembu Murugan నుంచి బ్యాక్ టు పళని వెళ్తుండగా మంచి ఒక హట్ టైప్లో ఉన్న రెస్టారెంట్ కనిపించింది. ఇక్కడ ఒక కాఫీ, టీ, స్నాక్స్ చేసి మళ్ళా రిటర్న్ జర్నీ చేసాము. ముంగట ఒక హోటల్ ఉంది, అక్కడ లంచ్ లభిస్తే అక్కడ లంచ్ చేస్తాము. చూడండి, Shilpa is busy on phone. ఇక్కడ ఒక్క టీ వచ్చేసి 15 రూపీస్. అన్న మంచి టీ చేసేస్తున్నాడు చూడండి, super tea. It's filter tea, modern boiling filter tea. This wow, nice tea. ఇది Pathala Sembu Murugan temple front side tea shop.
700 1500.
Finally tea and bajji.
మేము పక్కనే ఉన్నాము, తింటున్నాము.
చూడండి, ఇక్కడ Pathala Sembu Murugan టెంపుల్కి ఎగ్జాక్ట్ కొంచెం బ్యాక్ సైడ్ పక్కనే మనకు ఇక్కడ కనిపిస్తున్న స్టోన్స్ తోటి, గ్రనైట్ స్టోన్స్ తోటి టెంపుల్ కడుతున్నారు. ఈ టెంపుల్ ఎక్కడ కడుతున్నారో కూడా మీకు చూపిస్తాను. ఒక పక్క గ్రనైటెడ్ స్టోన్ టెంపుల్ పురాతన కాలం టైప్లా చేయబోతున్నారు ఇక్కడ టెంపుల్. చూడండి, ఇక్కడ ఈ స్టోన్స్ తోటే ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరగబడుతుంది. మీకు నేను చూపిస్తాను ముంగటికి వెళ్ళిన తర్వాత టెంపుల్, ఈ టెంపుల్ ఎలా ఉంటుంది ప్రతి ఒక్కటి చూపిస్తాను. చూడండి, మీకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే ఆ రాతి చెక్కడాలతో కట్టే టెంపుల్.
నా గెస్ ఆలోచన ప్రకారము ఇది ఒక అమ్మవారి టెంపుల్ ఉండొచ్చు. ఎందుకంటే పైన అమ్మవారి విగ్రహం ఉంది, పక్కన ఏనుగులు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్లో మనకు త్రిశూలాలు కనిపిస్తున్నాయి కదా, దాన్ని బట్టి ఇది ఒక అమ్మవారి టెంపుల్ అని అంచనా ప్రకారం చెప్తున్నాను. చూడండి, చాలా మంచి అద్భుతమైన చెక్కడం ఇది. ఎంత బ్రహ్మాండమైన కడుతున్నారు వీళ్ళు, కార్వింగ్ అయినా ఏదైనా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి టెంపుల్. ఇక్కడ మంచి ఫ్రీ స్పేషియస్గా ఉంది. చెట్ల కింద అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్న చైర్స్, అక్కడ కూర్చొని కొంచెం సేపు విశ్రాంతి కావచ్చు. దాని తర్వాత మనము టెంపుల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మీకు రైట్ సైడ్ చూపించినాను కదా, అదే రాతి కట్టడాలు. ఇంకోటి స్ట్రైట్ అవే మీకు చూస్తున్నట్టయితే అక్కడ మీకు వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మంచిగా క్లీన్ అండ్ గ్రీన్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ నుంచి కొంచెం మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుని ఉంటే అక్కడ మనకు మన గోశాల, ఆవులది ఒక గోశాల కనిపిస్తుంది ఎదురుగా. ఆ గోశాల నుంచి మళ్ళీ కొంచెం లెఫ్ట్కి మరిన తర్వాత ఇక్కడ షెడ్ కింద చూడండి, ఫ్రీగా అన్నదానం జరగబడుతుంది. ఎవరైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు, ఇక్కడ లిమిట్ అనేది ఏం లేదు. ఇక్కడ కూడా అన్నదానంలోకి వెళ్ళేటప్పుడు లైన్స్, క్యూ లైన్స్ ఉన్నాయి. ఈ క్యూ లైన్స్ గుండా మనము లోపలికి అన్నదానం వరకు చేరుకోవచ్చు. చూడండి, ఎదురుగా చాలా మంది ఇక్కడ భోజనం చేస్తున్నారు. యాక్చువల్గా భోజనం ఏముందో నాకు కూడా తెలీదు, కానీ వెళ్ళి చూద్దాము. పులిహోరనో ఏదో ఉంది అనుకుంటాను, ఇక్కడ చూస్తుంటే అనిపిస్తుంది. కానీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మనం కూడా వెళ్ళి చూద్దాము ఎగ్జాక్ట్గా ఏముంది అనేది. చూడండి, చాలా మంది పబ్లిక్ భోజనాలు చేస్తున్నారు ఇక్కడ. ఇదే అన్నదానం యొక్క లైన్. ఈ లైన్లో నుంచి మనము ఫైనల్గా అన్నదానంకి చేరుకున్నాము. ఇక్కడ ఏమేమి ఇస్తారో చూద్దాం. ఫైనల్లీ అన్నదానంలో మనకు దొరికింది పులిహోర, మళ్ళా ఆవకాయ. మీకు ఎప్పుడు ఒకటే చెప్తాను, అన్నదానం పెట్టేటోళ్ళ కంటే అన్నం తినే వాళ్ళు గొప్ప. ఎందుకంటే అన్నం తినే వాళ్ళు లేకపోతే అన్నం పెట్టే వాళ్ళు దొరకరు మనకు. చూడండి, ఇక్కడ శిల్ప చూడండి, గని బ్యాగ్స్ పైన కూర్చుంది. హాయ్ శిల్ప. ఫైనల్లీ మనం ఇవాళ
నేను అలసిపోయినా.
ఒక్కసారి అమ్మవారి టేస్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, మనకు అన్నదానంలో ఇదే లభించింది. కొంచెం పులిహోర, రెడ్ చట్నీ, ఈ రెండింటిని కలిపితే బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది.
చాలా మందికి అన్నదానం చేస్తారు ఇక్కడ. టెంపుల్ రీసెంట్గా కట్టిరని అంటున్నారు, నాకు ఎగ్జాక్ట్గా దీని చరిత్ర ఏం తెలియదు. ఒక 5 to 6 years అవుతుందంట టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసి. కానీ లోపల ఉన్న భగవంతుడు మనకు చాలా పవర్ఫుల్. మనం అంత పెద్ద రాతి విగ్రహం, అంత పెద్ద రాగి విగ్రహం మనకు ఎక్కడ కనిపించదు. ఫస్ట్ టైం నేను చూసిన అంత పెద్ద రాగితో తయారు చేసిన కుమారస్వామి విగ్రహాన్ని. ఆ టెంపుల్ లోపలికి వెళ్తేనే ఆ మహిమ వేరేలా ఉంది. ఆ దేవుడి కృప, ఆ దేవుడి దయ నా పైన కలిగించాలని కోరుకుంటున్నాను. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుడ్ అంతా తిన్న తర్వాత మళ్ళీ ఇక్కడ మంచిగా వచ్చి వాష్ చేసి ప్లేట్ని పెట్టాలి. యాక్చువల్గా చూడండి, చాలా జిడి జిడి ఉంది ఇది. మనం ఒక ఇట్లాంటిది ఒకటి తీసుకున్న తర్వాత ఇట్లా హ్యాపీగా తిన్న ప్లేట్ని కడుక్కోవడం ఎంతో అదృష్టం అది. చూడండి, తిన్న ప్లేట్ని మంచిగా కడుక్కొని కొంచెం అలా ఫ్రెష్ వాష్ చేసి దేవుని కృపకు పాత్రలం మనం కూడా అవుదాం. చూడండి, మంచిగా క్లీన్గా వాష్ చేసాము. సో గైస్, ఫైనల్గా it's time to leave. పునర్జన్మ ప్రాప్తిరస్తు Pathala Sembu Murugan temple. ఇక్కడ చూడండి, ఇప్పుడే ఎండలు వచ్చినాము. చిల్లు వాటర్ తాగితే కొంచెం అట్లా ఎనర్జీ వస్తుంది, ఎందుకంటే ఎండలో.
ఇవేం బస్ అన్న, పళనికి బస్ ఎక్కడ వెళ్ళాలి?
பழனி மெயின் ரோடு போகணும்மா.
మళ్ళా.
ரெட்டியாஸ்புரம் மெயின் ரோடு அங்கே போயிட்டா ரெண்டு.